వారణాసిలోని ప్రసిద్ధ హిందూ ఆలయాలలో ఒకటైన కాళభైరవ దేవాలయం పురాతన శివాలయంగా విశేషమైన స్థానమైతే సంపాదించింది. కాశీలోని కాట్వల్ ఆఫ్ కాశీ అంటే కాశీ రక్షకుడిగా ప్రసిద్ధి చెందిన ఈ ఆలయంలో భక్తులు రక్షణ కోసం, అపశకునాలు తొలగించుకునేందుకు, వేడి దోషాల నివారణ కోసం కాలభైరవుణ్ణి ఆరాధిస్తారు. మీకు తెలుసా, పురాణం ప్రకారం బ్రహ్మ మరియు విష్ణువుల మధ్య శ్రేష్టత పోటీ సమయంలో పరమశివుడు క్రూర రూపమైన భైరవునుగా అవతరించి బ్రహ్ముని ఐదవ తల వంచాడు. దాంతో ఆ తల భైరవుని చేతిలో అతుక్కుపోయి బ్రహ్మహత్యా పాపం అతనినైతే వెంటాడింది. చివరికి వారణాసిలోని కపాల్ మోచన్ తీర్థం వద్ద ఆ తల భూమిపై పడిపోవడంతో ఆయన పాప విముక్తి పొందారు. అప్పటి నుండి శివుడు కాలభైరవునికి వారణాసిలోనే ఉండి అక్కడి ప్రజలను రక్షించే వరమిచ్చాడు. ప్రస్తుతం ఆలయం పదిహేడవ శతాబ్దం నాటిదని భావిస్తున్నారు. ఇది నాగర శైలిలో నిర్మించబడింది. గర్భగుహలో వెండి ముఖం ధరించిన కాలభైరవ విగ్రహం ఉంది. ఆయన శునకంపై కూర్చుని త్రిశూలం ధరించి ఉంటారు. ఆలయ ప్రాంగణంలో నవగ్రహ, దుర్గామాత, హనుమాన్, వినాయకుని ఆలయాలు కూడా కనిపిస్తాయి. భక్తులు కాలభైరవ దర్శనం లేకుండా కాశీ విశ్వనాథ దర్శనం అపూర్ణమని భావిస్తారు. ఆలయ ప్రాంగణంలో మయూర పిచ్చుకల ఊచలతో దుష్టశక్తులను తొలగించుకోవడం, పూజారులు పవిత్ర దారమైన గండా కట్టడం, భక్తులు మద్యం, తాంబూలాలు కానుకలుగా సమర్పించడం వంటి ప్రత్యేక ఆచారాలు అయితే ఉన్నాయి. ముఖ్యంగా మంగళవారం, ఆదివారం, భైరవాష్టమి, మహాశివరాత్రి రోజుల్లో ప్రత్యేక పూజలు అయితే జరుగుతాయి. ఈ ఆలయం వారణాసిలోని విశ్వేశ్వర్ గంజ్ ప్రాంతంలోని భరోనాథ్లో అయితే ఉంది. కాశీ విశ్వనాథ్ ఆలయం నుండి సుమారు ఏడు కిలోమీటర్లు, varanasi రైల్వే స్టేషన్కు ఐదు కిలోమీటర్ల దూరంలో ఉంటుంది. ప్రతిరోజు ఉదయం ఐదున్నర గంటల నుంచి ఆలయం తెరుస్తారు. మూడు ప్రధాన ఆరతులు ఇస్తారు. మంగళారతి, మధ్యాహ్న భోగ్ ఆరతి, రాత్రి సాయంకాల ఆరతి జరుగుతాయి. స్థానికుల నమ్మకం ప్రకారం వారణాసిలో విజయవంతంగా ఉండాలనుకునేవారు మొదట కాలభైరవుని దర్శిస్తారు. ఆయన మరణం మరియు కాలభయాన్ని తొలగించే దేవుడు. అందుకే ఈ ఆలయం భక్తులకు రక్షణ, ధైర్యం, పవిత్రానుభూతిని అందించే ప్రదేశంగా నిలుస్తుంది. ఫైనల్గా ఇంతగా ప్రసిద్ధి చెందిన క్షేత్రం గురించి మీరేమనుకుంటున్నారు? కామెంట్లు అయితే చెప్పండి. అలాగే ఈ టెంపుల్ని మీలో ఎవరైనా విజిట్ చేయింటే వీడియోకి ఒక లైక్ వేసి మరన్ టీవీ telugu ఛానల్ని ఫాలో అవ్వండి. మరిన్ని కంటెంట్ వీడియోలను మీకు అందిస్తాం మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుంటే. I'm your Shalini Priya.